నమస్తే, welcome to RP7 news. ఇవి ఇప్పటివరకున్న RP7 news. నమస్తే. మెదక్ జిల్లాలోని మెదక్ మున్సిపల్ కార్యాలయంలో పనిచేస్తూ మరణించిన ఐతారం దుర్గమ్మ చనిపోయి 8 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఆమెకు సంబంధించినటువంటి ఎలాంటి బెనిఫిట్స్ ఇవ్వలేదని మెదక్ మున్సిపల్ కమిషనర్, మెదక్ మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ స్పందించడం లేదని బాధాకరంగా ఉందని ఐతారం దుర్గమ్మకు చెందినటువంటి కొడుకు, కోడలు, వారి కుటుంబ సభ్యులు అందరూ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. మేము మా అమ్మకు వచ్చే జీతం నుంచి మా కుటుంబం సభ్యులమందరము బతికే వాళ్ళమని, మా అమ్మ చనిపోయిన తర్వాత 8 నెలలుగా మేము చాలా ఇబ్బందుల పాలైనామని, అందుకే ఇక్కడ శాంతియుత నిరసన దీక్ష చేపట్టామని ఐతారం ప్రభాకర్, వారి భార్య, వారి కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడడం జరిగింది. మా కుటుంబంలో ఒకరికి జాబ్లు కానీ లేదంటే మున్సిపల్లో ఏదో ఒక ఉద్యోగం కానీ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు.
ఐతారం ప్రభాకర్ నేనే. మా అమ్మ ఐతారం దుర్గమ్మ. మా అమ్మ ఐతారం దుర్గమ్మ పిహెచ్ వర్కర్. మా అమ్మ 4 నెలల చనిపోయింది. 4 నెలల నుంచి ప్రభుత్వ ఈ వీళ్ళు మన మున్సిపల్ వాళ్ళు ఇలాంటి బెనిఫిట్స్ లేవు మాకు. ఎలాంటి బెనిఫిట్స్ ఇంతవరకు లేవు. జాబ్ ఇంతవరకు లేదు. పెన్షన్ కాగితాలు ఇవ్వమంటే అవి కూడా ఇస్తలేరు. ఇస్తామని అని అంటారు అని ఇస్తలేరు. ఇంకా నేను అడిగితే మున్సిపాలిటీకి నువ్వు రావద్దు, మున్సిపాలిటీ రావద్దని అని అంటారు. ఇది ఎక్కడ న్యాయము, ఇది ఎక్కడ ధర్మము? నేనేమన్నా అడుగుతున్నా వాళ్ళను? మా అమ్మ బెనిఫిట్స్, మా అమ్మ జాబు, మా అమ్మ పింఛని అడుగుతున్నాం అంతే. నేను ఎలాంటిది ఎవరిని అడుగుతలేము, ఏమంటలేము. నేను ఎవరిని ఇంతవరకు ఎవరిని ఒక మాట కూడా అనలేము. కానీ అడిగితే మమ్మల్ని చూడంగానే మనం మున్సిపాలిటీ రావద్దని అని అంటారు. ఎందుకు రావద్దు? మరి ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి? ఇప్పుడు మన ఇంట్లో మా అమ్మ పెద్దరికం పెద్ద ఆమె ఉండే, ఆమె ఏది ఉన్నా ఆమె అడుగుతుంది. ఇప్పుడు ఆమె లేదు. ఇక్కడ మున్సిపాలిటీ ఎవరున్నారు? కమిషనర్ సార్. మనం ఏదన్నా కమిషనర్ సార్ని అడుగుతాం, కమిషనర్ని అడుగుతాం. మరి కమిషనర్ రాకు
దయచేసి కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మున్సిపల్ సిబ్బందికి దయచేసి పేరు పేరున దండాలు పెట్టి చెప్తున్నాను.
కౌన్సిల్ సిబ్బంది.